నమస్కారం. కార్తీక పురాణము 6వ అధ్యాయంలో దీపదాన మహత్యం గురించి చెప్పబడింది. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు దీపదాన మహత్యం గురించి చెప్తున్నాడు. ఓ మహారాజా, ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసములో దీపారాధన చాలా పుణ్యప్రదమైనటువంటిది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును ఆరాధించే వారికి అశ్వమేధయాగము చేసినంత ఫలం కలుగుతుంది. ప్రత్తితో చేసినటువంటి వత్తిని ప్రమిదలో వేసి దీపం వెలిగించడము శుభప్రదము. ఆవు నెత్తితో కానీ, నువ్వుల నూనె కానీ, చివరకు ఆముద నూనెతో కానీ మన స్థోమతను బట్టి ఆ దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఒక బ్రాహ్మణుడికి దక్షిణ సహితంగా దానం ఇవ్వాలి. అలా నెల రోజుల పాటు దీపదానం చేస్తే ఎంత పుణ్యఫలం కలుగుతుందో అటువంటి పుణ్యఫలం పొందినటువంటి ఒక స్త్రీ కథ చెప్తా విను అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్తున్నాడు. పూర్వము చిన్నపాటి నగరంలో ఒక వితంతు స్త్రీ, భర్త లేనటువంటి స్త్రీ ఉండేది. ఆమెకు సంతానం లేదు. భర్త కొంత ఆస్తి మిగిలించాడు. అయితే ఆమె పిసినారి, ఇంత అందా పిసినారి కాదు, చాలా ఎక్కువ పిసినారి. తన కోసము తాను కూడా ఖర్చు పెట్టేది కాదు. తన దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్నంతా కూడా, సొమ్మునంతా కూడా వడ్డీలకు తిప్పుతూ ఉండేది. అలా వచ్చిందంతా కూడా ఇనప్పెట్టలో దాచుకుంటూ ఉండేది. వీరి ఇంట్లో వారి ఇంట్లో పనులు చేస్తూ వారు పెట్టింది తినే కాలం గడుపుతూ ఉండేది. ఆ విధంగా ఆమె దగ్గర చాలా డబ్బు పోగైంది. కానీ ఆ డబ్బును దానం చేయదు, ధర్మం చేయదు, అనుభవించదు. ఇలా కొంతకాలం గడిచింది. శ్రీరంగానికి దర్శనానికి వెళుతున్నటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఆ నగరానికి వస్తాడు. అతనికి ఈ వితంతు స్త్రీ గురించి తెలుస్తుంది. ఆ బ్రాహ్మణుడు ఆమెతోటి, అమ్మా, ఏమిటి నువ్వు చేస్తున్న పని? నువ్వు ఇదంతా కూడబెడుతున్నావు, ఎవరి కోసం కూడబెడుతున్నావు? ఎందుకోసం కూడబెడుతున్నావు? నీ జీవితం శాశ్వతమైంది కాదు కదా, నువ్వు ఎప్పటికీ ఉండవు కదా, ఏదో ఒకరోజు మరణించాల్సిందే కదా. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా పుట్టిన వానికి ఎలాగో మరణం తప్పదు కదా, నీవు ఏదో ఒకనాడు మరణించాల్సిందే కదా. మరి ఇప్పుడు ఈ సొమ్మంతా ఏమవుతుంది? ఎవరి పాలవుతుంది? నువ్వు ఇంత కష్టపడి మంచి బట్టలు కట్టుకోకుండా, మంచి ఆహారం తినకుండా ఈ సొమ్ము దాచిపెట్టి దానివల్ల ప్రయోజనం ఏమిటి? దానివల్ల నీకు ఇహలోకంలో సుఖం లేదు. ఈ సొమ్మును అనుభవించకుండా, దానం చేయకుండా అలాగే ఉంచడం వల్ల నీకు పరలోకంలో కూడా పుణ్యలోకాలు కలగవు. నేను తరుణోపాయం చెప్తాను. నీవు ఎక్కువగా శ్రమ పడవలసిన పని లేదు. నీకున్నటువంటి ఆ ధనాన్ని బాగా అనుభవించు. నీకు కావలసినటువంటి వస్తువులు సమకూర్చుకో, సౌకర్యంగా జీవనం సాగించు. అలాగే నీ డబ్బుతో దాన ధర్మాలు చెయ్యి. దానివల్ల నీకు పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం వల్ల నీకు పరలోకంలో సుఖం లభిస్తుంది, స్వర్గం లభిస్తుంది. ఇక్కడ అనుభవించడం వల్ల కూడా సుఖాన్ని పొందుతావు. అంతేకాకుండా ఇంకా కొద్ది రోజుల్లో కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసము చాలా పరమ పవిత్రమైనటువంటిది. ఇప్పటిదాకా నువ్వు ఏ పూజలు చేయలేదు, దానాలు చేయలేదు, ఎటువంటి శుభకార్యాలు చేయలేదు, నీ డబ్బును సద్వినియోగం చేసుకోలేదు, ఇంకా ఎంతకాలం జీవిస్తావో తెలియదు. కాబట్టి ఈ వచ్చే కార్తీక మాసంలో పిండితోటి ఒక ప్రమిదను చేసి దీపం పెట్టి ఆ దీపాన్ని దక్షిణ సహితంగా ఒక బ్రాహ్మణుడికి దానం చెయ్యి. అలా నెల రోజుల పాటు దానం చేస్తే నీకు కార్తీక మాసంలో దీపదాన ఫలితం లభిస్తుంది. నీ డబ్బును దాన ధర్మాలకు ఖర్చు చెయ్యి, పుణ్య కార్యాలకు వెచ్చించు, సుఖంగా జీవించు. నీకు పోయిన తర్వాత ఈ డబ్బంతా ఎవరి పాలవుతుందో, ఏమవుతుందో, దానివల్ల నీకేమైనా ఉపయోగం ఉందా అని ఆ బ్రాహ్మణోత్తముడు స్త్రీకి హితబోధ చేసి తన దాన తను వెళ్ళిపోతాడు. ఆ స్త్రీకి ఈయన చెప్పిన మాటలు బాగా తలకెక్కుతాయి. ఆలోచిస్తుంది, నిజమే కదా, ఎవరి కోసం ఈ డబ్బంతా నేను పోగు చేస్తున్నాను, నా తర్వాత ఎవరు అనుభవిస్తారు, అటువంటి వారసులు లేరు కదా, ఇప్పుడు నేను ఇంత ఎందుకు కష్టపడాలి అనేటువంటి ఆలోచన ఆమె మెదడులో ప్రవేశించి తాను సౌకర్యంగా జీవించడం ప్రారంభించింది. తన దగ్గర ఉండేటువంటి డబ్బును పుణ్యకార్యాలకు వినియోగించింది. అనాథ శరణాలయాలకు కొద్దిగా విరాళాలు ఇచ్చింది. దేవాలయాల్లో జరిగేటువంటి పూజలకి ఆ డబ్బును వెచ్చించింది. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పిండి ప్రమిద చేసి నూనె వేసి వత్తి వేసి దక్షిణతో సహా ప్రతిరోజు దేవాలయంలో ఉండేటువంటి అర్చకుడికి దానం చేసింది దక్షిణ సహితంగా. కార్తీక మాసము నెల రోజుల పాటు ఆవిడ దీపదానం చేసింది. ప్రతిరోజు కార్తీక పురాణాన్ని విన్నది. అలా కాలం గడుపుతూ చిట్ట చివరికి కొంతకాలానికి శరీరాన్ని వదిలింది. ఆమె చేసినటువంటి పుణ్యకార్యం వల్ల, ఆమె డబ్బును సద్వినియోగం చేయడం వల్ల, కార్తీక మాసములో దీపదానాన్ని చేయడం వల్ల కైలాసానికి వెళ్ళింది అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు, సూత మహాముని శౌనకాది మహామునులకు ఈ దీపదాన మహత్యం గురించి 6వ అధ్యాయంలో చాలా బ్రహ్మాండంగా వివరించారు. ఈ కథలో మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే, లోభ గుణం ఏదైతే ఉంటుందో అటువంటి గుణము నరకానికి దారి తీస్తుంది. డబ్బు దాచిపెడతారు, ఎవరు అనుభవించాలి? కష్టపడి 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 అనుభవించకుంటే, పుణ్యకార్యాలు చేయకుంటే దానివల్ల ఇహలోకంలో సౌకర్యం లేదు, మరణించిన తర్వాత పుణ్యం లేదు కాబట్టి అక్కడ కూడా ఎటువంటి సుఖము లేదు, చివరికి నరకానికి వెళ్ళవలసి వస్తుంది. సంపాదించిన ధనాన్ని అనుభవించాలి, అలాగే పుణ్యకార్యాలకు ఖర్చు పెట్టాలి, దాన ధర్మాలు చెయ్యాలి, అవసరానికి ఉంచుకోవాలి తప్ప ఊరికే కూడబెట్టడం వల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. అలా చేస్తే చివరికి డబ్బు రాజుల పాలు కావడము, దొంగల పాలు కావడము, భూమి పాలు కావడము జరుగుతుంది తప్ప ఆ డబ్బు వల్ల ఎవరికీ ఎటువంటి ఉపయోగము ఉండదు. ముఖ్యంగా సంపాదించిన వాడికి దానివల్ల ఇహంలో సుఖము లేదు, పరంలో సుఖము లేదు అనేది మనకి 6వ అధ్యాయము దీపదాన మహత్యంలో తెలుస్తుంది.